ప్రతిరోజు మంచినీరు అందించేలా చర్యలు తీసుకుంటామని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. కరీంనగర్లోని సప్తగిరి కాలనీ శ్రీ రాజరాజేశ్వర రజక సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలతో చేపట్టబోయే అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. రజక సంఘ నాయకులు మేయర్ను శాలువాతో సత్కరించారు. మడలేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ముప్పై రెండవ డివిజన్ వివేకానంద నగర్ కాలనీలో నూతనంగా నిర్మించే సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. డివిజన్ నాయకులు మేయర్కు ఘనస్వాగతం పలికారు. సుమారు పద్దెనిమిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులు జరగనున్నాయి. గత నాలుగు సంవత్సరాల నుండి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అభివృద్ధి చేశామని మేయర్ సునీల్ రావు అన్నారు. కట్టరాంపూర్ నుండి కోతిరాంపూర్ రోడ్డు నిర్మాణ పనులు నిలిచిపోయాయని త్వరలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు కార్పొరేటర్లు చొప్పరి జయశ్రీ, వేణు, మర్రి సతీష్, భావన, మున్సిపల్ అధికారులు, నాయకులు, డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి విఘ్నేశ్వర నవరాత్రోత్సవాలు జరుగుతున్న సందర్భంగా మరి డివిజన్లలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. ఇది ఇప్పుడే పదమూడో డివిజన్లో కార్పొరేటర్ చొప్పరి జయశ్రీ వేణు గారి ఆధ్వర్యంలో దాదాపు ఐదు లక్షల రూపాయలతోటి మరి అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి భూమి పూజ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ముప్పై రెండో డివిజన్లో మరి భావన సతీష్ గారి ఆధ్వర్యంలో మరి వివేకానంద నగర్ కాలనీలో పద్దెనిమిది లక్షల రూపాయలతోటి కొత్తగా సిమెంట్ రోడ్ వేసే పని కూడా మనం పనులు ప్రారంభించుకున్నాం. ఎందుకంటే ఈ ముప్పై రెండు డివిజన్ పూర్తిగా శివారు ప్రాంతం, మరి గతంలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రాంతం, మరి గృహాలు పెరిగినప్పటికీ కూడా దానికి తగ్గట్టుగా మరి మౌలిక వసతులు కూడా మరి చాలా లోప ఏర్పడకుండా ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గౌరవ కార్పొరేటర్ గారు మరి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాలని మా దృష్టికి తీసుకురావడం, కొన్ని పనులు పూర్తయినాయి, ఇంకా కొన్ని పనులు మరి ఇప్పుడిప్పుడే ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా చాలా ఈ ప్రాంతానికి మెయిన్ రోడ్ అయినటువంటి మన గిద్దపెరమాల స్వామి టెంపుల్ రోడ్డు మరి కోతి రాంపూర్ నుంచి కట్టరాంపూర్ వరకు కూడా కొత్త రోడ్డు నిర్మించే కార్యక్రమం కూడా సగం వరకు కంప్లీట్ అయింది. మిగతా సగం కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం.